హలో అండి, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ఉల్లికాడలు ఇంకా ఎర్రకంది పప్పుతో కూర. ఈ రెండింటి కాంబినేషన్లో కూర చాలా బాగుంటుంది. ఒకసారి చూసి ట్రై చేయండి. ఈ కందిపప్పులో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి హెల్త్ కూడా మంచిదే. ఇప్పుడు కూర ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఇలా ఉల్లికాడలను తీసుకోవాలండి. నేను ఒక పెద్ద కట్ట తీసుకున్నాను. శుభ్రంగా కడుక్కొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీకు ఎంత వీలైతే అంత చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీటిని పక్కన పెట్టేసి మనం ముందుగా పప్పు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఎర్రకంది పప్పును ఒక గిన్నెలోకి తీసుకొని శుభ్రంగా కడుక్కొని మంచినీళ్ళు పోసి నానబెట్టుకోవాలి. దీన్ని మరీ ముందుగా నానబెట్టాల్సిన పని లేదు. ఉల్లికాడలు ఫ్రై అయ్యే వరకు నానితే సరిపోతుంది. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక కొద్దిగా జీలకర్ర, కొన్ని ఆవాలు, కొద్దిగా మినప్పప్పు, కొద్దిగా శనగపప్పు వేసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా వేసుకొని ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. మీకు కర్రీ ఎక్కువ కావాలంటే కొన్ని ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ సిమ్లో పెట్టుకొని లేదా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇప్పుడు త్వరగా ఉల్లిపాయలు ఫ్రై అవ్వాలంటే కొద్దిగా సాల్ట్ వేసి ఫ్రై చేసుకోవాలి, త్వరగా ఫ్రై అవుతాయి. అలాగే కొద్దిగా పసుపు వేసి కలుపుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లికాడలను వేసి కలుపుకోవాలండి. ఇలా మొత్తం ఆయిల్లో బాగా కలిసేలాగా కలపాలి. ఇలా కలిపి ఒక రెండు నిమిషాలు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మగ్గించండి. అలాగే మూత తీసి మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకటి రెండు సార్లు కలుపుకుంటూ మూత పెట్టి మగ్గించారంటే ఉల్లికాడలు ఆయిల్లో ఫ్రై అయిపోతాయి. తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న ఎర్రకంది పప్పును కూడా వేసి బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ మూత పెట్టి ఫ్రై చేసుకోవడమే. ఉల్లికాడలు ఇంకా ఎర్రకందిపప్పు నూనెలో మగ్గిపోయాక ఇప్పుడు టమాటోలు ఒక రెండు టమాటోలు కట్ చేసి వేసుకున్నాను. ఇలా వేసుకొని మూత పెట్టి మగ్గించారంటే టమాటాలు కూడా మగ్గిపోతాయండి. చూసారా, ఇలా మగ్గిపోయాయి. ఇప్పుడు కూరకు తగినట్టు కారం, అలాగే ధనియాల పొడి వేసుకోవాలి. ఈ కూరలో ఇంకా ఏ గరం మసాలాలు ఏమీ వేయొద్దండి. ఇలా ఓన్లీ ధనియాల పొడి వేసి ఉప్పు కారం వేస్తే దాని టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు తగినంత ఉప్పు వేసి బాగా కలుపుకొని కొద్దిగా వాటర్ వేసి కొద్దిసేపు మగ్గించుకుంటే కర్రీ రెడీ అయిపోతుంది. చూసారా, మీకు ఇంకొంచెం గ్రేవీ కావాలంటే ఇంకొంచెం టమాటోలు అలాగే కొద్దిగా వాటర్ వేసి ఉడికించుకోవాలి. నాకు ఇలా సరిపోతుంది కాబట్టి ఇప్పుడు ఆఫ్ చేసుకొని తగినంత కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసుకోవడమే అండి. ఈ కర్రీ అన్నం ఇంకా చపాతీలో చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి చూసి ట్రై చేయండి. ఈ రెండింటి కాంబినేషన్లో చాలా బాగుంటుంది.
చూసి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. Subscribe, like, share and comment. Thank you. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.